శుభోదయం అందరికీ. నా పేరు ఎన్ వెంకట్ నాయక్. నేను కేబీ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు విభక్తి ప్రత్యయాలు గురించి తెలియజేయబోతున్నాను. పదాల మధ్య అర్థ సంబంధం ఏర్పరచేదానికి ఉపయోగించే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. దుమువులు. ప్రథమ విభక్తి నిన్ను లన్ కుడిచి గురించి. తృతీయ విభక్తి చేతంచేన్ తోడంతోన్. తతి తృతీయ విభక్తి కోరకోన్ కై కోసం. చతుర్థి విభక్తి వలనన్ కంటెన్ పట్టి. పంచమి విభక్తి కిన్ కున్ లొక్క లోన్ లోపలన్. షష్ఠి విభక్తి అందు నన్ సపతి విభ సప్తమి విభక్తి ఓ ఓరి ఓయి ఓసి. సంబోధన ప్రధాన విభక్తి. ధన్యవాదాలు.